గ్రామ పంచాయతీ. ఈ ఇత్తనం కాయకన్ కనుకతో మర్చలాగా హెటేతి ఉంప్రతాను మర్చలాగరే. ఏన కాయ కొమ్మ కులుడు ఆయని, ఏరు కులుడు ఆయని, ఎండ అంతట్లే, వాన అంతట్లే. అజే కాయ కనుకతో హెట్టెతి కాప అన్నమాట. కత్రా ఎదుగకో అత్రా కాపావన్నమాట. హెట్టెతి ప్రతి గనుపు ఢై అన్నమాట. గనుపు నల్లి చేని, నల్లిని తట్లేరి, నల్లి ఆవలపని నల్లిని తట్లేరి. గనుపు ఏ అడుగుతి తీన్ ఫీట్ వదిలి వాడి, తీన్ ఫీట్ తాను కాన్ గనుపు దగ్గర ప్రతి కత్ర ఎదిగిరికో అత్ర గనుపు, కత్ర వదకో అత్ర మర్చలాగా మర్చ లావు సన్న ఎర్ర దోమ ఏ కానీ అన్నింటి తట్లే.
ఎర్ర ఎర్ర దోమ దగ్గర ఎర్ర దోమ, నల్ల నల్ల దోమ, నల్ల దోమ దేख.
నల్లి అనేది నల్ల దోమ రతి తట్లేరు రే. ప్రతి ప్రతి దానికి అసలు తట్లేరు కదా. మరి గుబ్బాని తట్లేరి, గుబ్బ వాడి చేని, ముడతా చేని, గుబ్బ చేని, కాయ బారగా తూకమే నావ మర్చ అనేది తూకం మార్కెట్ జాగ్రత్త సవార్ తూకం ఆన కాయకు మచ్చలు చేని మర్చ హెట అడుగుతాను చతి అత్ర కమ్మితి మచ్చలు చేని వాడిని మచ్చ చేని మర్చానే గడ్డు పూత చేని మచ్చ చేని కత్ర ఎదిగిరికు అత్ర కాపాన seed
గుబ్బ గుబ్బ చేని, ముడతా చేని వాడి మచ్చ బారగా కాయ గడ్డు పూత చేని seed three six five zero ఇతరం లేనో ఆచ్చ ఇతనం
ఆరు వందల యాభై ఆరు వందల యాభై వాడారు సీడ్ ఆచ గాళ్ళతో లే రైతులను లాభం రచ్చ సూపర్ రచ్చ. దేగిని కత్ర ఎదుగుదల కత్ర కాప్ పూసతో జానాతి స్టార్ట్ అయ్యే హెట అడుగుతి స్టార్ట్ అయ్యి మర్చా దాదాపుగా ఇప్పుడు చొట్టి తాను పరంతో ఏ లైన్ తి దేకాగల మర్చా ఏ లైన్ తాను అడుగుతి ఉంపేతాను ఆరు వందల యాభై సీడ్ వాళ్ళ గాలాన మస్తు రచ్చ రైతులని ఇబ్బంది రేని six three six five zero రైతులని ఆన్గారచ్చ మంచి నెంబర్ వన్ సీడ్ చేను తట్టలేరు కాబట్టి ఆదరదు.
ಈಗ టాప్ ఇతనం సిక్స్ ఫైవ్ జీరో five zero
ఓకేనా?
గుబ్బా చేని.
గాలతో ఏం అసలు మరికొని సూపర్ గా లాగితే అత్తు దశ మోటు కాల్డాను ఓన్ బట్టి అప్పుడు సాగు కరలేను. ఓకే.
తిరుతండ, తిరుమలపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఏ జమియా వాడి గాడ్రతో ఇప్పటికే మర్జారికి శ్రీ ఆరు వందల యాభై ఇతరం మంచిగా పడిగి సేను గాలడం ఆచ్చ వాడి మర్చ కూడా యానచ్చ గుబ్బ కూడా చేని ఏ సిడేల్ నాన్న సేను గాల్లో కేతాని రైతును మనవి కర్రేచా.
నమస్కారం అండి, నా పేరు నేలమారి భాస్కర్, మాది పాతర్లపాడు. ఇక్కడ ఫీల్డ్కి వచ్చాను నేను. ఇక్కడికి తోట చూద్దామని వచ్చిన, మరితండకు వచ్చానండి. ఇక్కడ సీడు ఆరు వందల యాభై ఇతనం పెట్టారండి. ఇక్కడ రైతు తోట బాగుందండి. నల్లి రోగం గట్రా ఏం లేదు, అగ్గి తెగులు లేవు, బాగున్నాయి. మిర్చి ఒక చెట్టుకి వచ్చేసి గంప గంపన్నర వెళ్ళేటట్టు ఉంది. కా కాపు బాగా కాసిందండి. శ్రీ ఆరు వందల యాభై ఇత్తనం పెడితే బాగుంటుందని పెట్టారు. బాగుంది, రిజల్ట్ బాగా వచ్చిందండి. మేము పాతల పంచి వచ్చాం, చూసాము, బాగుంది తోట. అందరూ ఇదే విత్తనం పెట్టాలని మేము కూడా అనుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి.